అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. సిఎస్కు కీలక ఆదేశాలు. సో ఈ నెల పదహారున కేబినెట్ భేటీ, పెండింగ్ అరియర్స్ జమకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తన మేనిఫెస్టోలో భాగంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని డిఏ డిఏ డిఆర్ బకాయిలు చెల్లిస్తాం. నూతన పీఆర్సీకి సంబంధించి అంటే పన్నెండో పీఆర్సీకి సంబంధించి సత్వరమే ఒక నిర్ణయం తీసుకుంటాం. ఈలోగా అంటే పన్నెండో పీఆర్సీ అమలు ఆలస్యం అయితే ఖచ్చితంగా మధ్యంతర భృతి ఐఆర్ అయితే ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి ఇటువంటి ప్రయోజనాలన్నీ కూడా ఇచ్చేందుకు ఈ భేటీలో కీలక అవకాశ ఆదేశాలు జారీ చేసే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ నెల పదహారున ఏపీ కేబినెట్ భేటీ. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల పదహారవ తేదీన జరగనుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన వెలగపూడి సచివాలయం మొదటి బ్లాక్లో ఛాంబర్లో మంగళవారంలోని మంగళవారం ఉదయం పదకొండు గంటలకు సమావేశం ప్రారంభం అవుతుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ మంగళవారం ఆర్డర్స్ అయితే జారీ చేయడం జరిగింది. ఆయా శాఖల ముఖ్య కార్యదర్శులు కార్యదర్శులు తమ శాఖలకు సంబంధించిన ప్రతిపాదనలు ఈ నెల పదకొండవ తేదీ సాయంత్రం నాలుగు గంటలలోగా పంపాలని ఆదేశించడం కూడా జరిగింది. మంత్రివర్గ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే పథకాలకు సంబంధించి అలాగే ఎన్నికల హామీలపై చర్చించడంతో పాటు ఈ ఎన్నికల హామీలో భాగంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు కొన్ని స్పష్టమైన త్వరలో చేయబోయే హామీలకి సంబంధించి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ హామీలపై కూడా చర్చించడం పాటుగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై ఆర్డినెన్స్ని తెచ్చే అవకాశం ఉన్న అంశంపై కీలకం కానున్నట్లు అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. పూర్తి స్థాయి బడ్జెట్ కాకుండా మరో మూడు నెలలకు తాత్కాలిక బడ్జెట్ కోసం ఆర్డినెన్స్ని తీసుకురావాలని, సెప్టెంబర్లో పూర్తి స్థాయి బడ్జెట్ను తీసుకురావాలనే యోచనలో ముఖ్యమంత్రి ఉన్నట్లు సమాచారం. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నిర్వహించే అవకాశం ఉంది. అయితే సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలనే దానిపై మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. సూపర్ సిక్స్లోని కొన్ని పథకాలపై ఈ సమావేశంలో సుదీర్ఘంగా చర్చ జరిగే అవకాశం ఉందని, ప్రభుత్వం ఏర్పాటై నెల రోజులు కావస్తూ ఉండడంతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసే తేదీని మంత్రివర్గం ఖరారు చేసే అవకాశం ఉందని తెలుస్తుంది.